రోడ్ అడిగిర్రు మీరు, మీరు రోడ్ లే రోడ్డు గురించి అప్పుడు పెట్టలేదు, మీరు ధర్నాలు కూడా చేసిండ్రు. మేము కూడా మళ్ళీ నేను రోడ్డు పెట్టినా, పెడితే కూడా దానికి ఏమైందంటే అది డాంబర్ ఉంటలేదని సీసీ రోడ్డు పెట్టాలని ప్రపోజ్ చేసినాం. ఎప్పటికి పర్మనెంట్ అయిపోతుంది. ఆ బైపాస్ రోడ్డు పెట్టినాము, ఈ సీసీ రోడ్డు పెట్టినాము. కాకపోతే ఒక ఒక రిక్వెస్ట్ మీకు అందరికీ, ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు మస్తు మంది రెచ్చగొడతారు. ఏమో జరాగుడిగో ఒక నిమిషం, మీకు రెచ్చగొడతారు. ఇంకెప్పుడు వాయా ఎనిమిది నెలల మీ సార్ గెలిచి ఇంకెప్పుడు అవుతుంది అంటారు. మనకు ఒకటి మీరు అర్థం చేసుకోవాలి, మీరు రోజు శాసనసభలో చూస్తున్నారు. ఫస్ట్ రేవంత్ రెడ్డి ఏమన్నాడు, రోడ్ల గురించి అడిగితే మనము రైతు రుణమాఫీ చేయాలి. రైతు రుణమాఫీ గురించి చాలామంది రైతులు, పేద రైతులు వెయిట్ చేస్తున్నారు. రైతు రుణమాఫీకే పైసలు జమ చేస్తున్నాము. రైతు రుణమాఫీ అయిన తర్వాత ఒకటి ఒకటి అన్ని రోడ్ల సమస్యలు కానీ, తాగునీటి సమస్య కానీ, ఇతర కరెంట్ సమస్యలు కానీ అన్నీ చేసుకుందామని చెప్పడం జరిగింది. కాకపోతే పదిహేను నుంచి ఓపిక పట్టిండ్రు. జర్ర ఒక ఏడాది దాకా ఓపిక పట్టుండి, ఆరు నెలలు ఏడాది అయితే ఖచ్చితంగా దానికి ఆల్రెడీ అన్నీ పెట్టినాం. ఒక్క రోడ్డు కాదు, తాండాల కాడికెళ్ళి పెట్టినాం. కానీ మీకు అందరికీ తెలుసు, ఆ ఏడున్నర లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు. ఇప్పుడు నలభై ఆరు వేల కోట్ల మిత్తి కట్టిండు ఆయన. కేసీఆర్ చేసిన బాకీకి ఎవరు భట్టి విక్రమార్క గారు మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున, కొత్త ప్రభుత్వం తరఫున నలభై ఆరు వేల కోట్లు ఖాళీ మిత్తి కట్టిండ్రు. మరి నలభై ఆరు వేల కోట్లు మిత్తి కట్టకపోతే ఇవన్నీ అవుతున్నదా లేదా? కానీ ఆ మిత్తి కట్టిన నాకు ఇడుస్తారా? తర్వాత పెన్షన్స్ గురించి కూడా అది మట్టుకు చాలా జరిగింది. ముప్పై ఏళ్ళలోనికి పెన్షన్ వచ్చింది, ఎనభై ఏళ్ళలోనికి పెన్షన్ రాలేదు. అది పట్టుకొని రావాలి, సార్ మాకు పెన్షన్ వస్తలేదని. మరి ఎవరు అది అప్పుడు తప్పు ఎవడు చేసిండు? ఖాళీ టీఆర్ఎస్ కార్యకర్తలకు పెన్షన్లు పంచుతా అయిపోయినా? ఎవడు న్యాయము ఎవడు అన్యాయము చూడాలి, కరెక్ట్ చూడాలి, కరెక్ట్ చూసి వానికి ఇవ్వాలి. మన కార్యకర్త దినం కార్లో కూర్చొని తిరుగుతాడు, తిరిగితే వానికి ఇక ఇచ్చేసేయాలన్నా, వాడు ముప్పై ఏళ్ళు ఉంటే పెన్షన్ ఇవ్వాలన్నా? నేనే తిడుతున్నా, మా కార్యకర్త నా కార్యకర్తలు ఉంటే కూడా కరెక్ట్ చేయండి పోయి, కరెక్ట్ చేయకుంటే మంచి పద్ధతి కాదు అని చెప్తున్నా. ఊర్లో మనకే తిడతారు, మనకి వచ్చింది మాకు రాలేదు అని అంటే ముసలి వాళ్ళందరూ శాపం పెడతారు. అవేమన్నా ఉంటే మీ అవకతవకలు సార్ ఎండిఓ గారు కట్ చేయండి. ఈ పార్టీ ఆ పార్టీ వాడు కాదు, మళ్ళీ నాకు తిట్టకూడదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అనర్హులు ఉంటే కట్ చేయండి. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే ఎక్కువ ఉన్నారు వాళ్ళు, మా వాళ్ళు ఎవరు లేరు అట్లా. వాళ్ళందరికీ ఏ పార్టీకి సంబంధించిన ఒకవేళ వయసు ధృవీకరణ కరెక్ట్ లేకుంటే మీరు వాళ్ళందరికీ పెన్షన్ కట్ చేయండి. మీరు కూడా కొట్టున్నారు, మీరు కూడా ఎన్నోసార్లు నేను చూసిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ కంప్లైంట్ ఏంటి భయ్యా, అనర్హులు ఎవరు ఉన్నారు అంటే ఏ మేము ఇయ్యం సార్ అంటారు. ఊర్లో బద్నాం అవుతారంట. ఊర్లో బద్నాం కాకూడదు, మళ్ళీ కరెక్ట్ కావాలి పనులు, అసలు వాళ్ళకి రావాలి, వాళ్ళకు పెన్షన్ కట్ కాకూడదు, బద్నాం కాకూడదు మీరు. సార్ నేను చెప్తున్నా, బద్నాం అయినా సరే నేను మీ దిక్కెళ్ళి నేను బద్నాం అవుతా అయినా సరే కరెక్ట్ ఉన్న వాళ్ళకు ఉంచి వేరే వాళ్ళందరికీ కట్ చేయండి. మళ్ళీ గీత నాకు ఓటు లేకుండా సరే అసలు వాళ్ళు వద్దు, నాకు అవసరం లేదు, నాకు కరెక్ట్ పనిచేసే కార్యకర్తలే కావాలి. అందు గురించే చెప్తున్నా నేను.